హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను 1 మీటర్ క్లాత్తో క్యూట్ క్యూట్ ఫ్రాక్స్ను ఏ విధంగా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ ఫ్రాక్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. ఈ ఫ్రాక్ కన్నా కొంచెం పొడవు కొంచెం లూజుతో మనం ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందామండి. చూడండి, ఈ ఫ్రాక్ ఎంత క్యూట్గా ఉన్నదో. ఈ ఫ్రాక్ను చూస్తుంటే చిన్నప్పుడు మా పిల్లలకి వేసిన ఫ్రాక్స్ గుర్తుకొస్తున్నాయండి. నాకు ఇద్దరు అమ్మాయిలేనండి. అమ్మాయిలు అవటంతో నేను చిన్నప్పుడు ఈ విధంగానే 1 మీటర్ క్లాత్ను ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేసేదానండి. చూడండి, ఈ ఫ్రాక్స్ అనేవి నాకు జీవితంలో, టైలరింగ్ జీవితంలో మలుపు తిరిగినాయండి. ఎందుకని అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను స్టిచ్చింగ్ అనేది చేయలేదు. తెలిసిందే కదా, మ్యారేజ్ అయిపోయిన తర్వాత పిల్లలు, వాళ్ళ పోషణ అంతా. అలా ఉండగా నేను ఇంకా పిల్లలకి 4 ఇయర్స్ 3 ఇయర్స్ వచ్చినప్పుడు ఈ విధంగా మీటర్ క్లాత్ తీసుకుని టైలరింగ్ అనేది చేశానండి. వీటిని నేను మా పిల్లలకి కుట్టడం చూసి ఇంక ఇక్కడ వాళ్ళు ఏంటమ్మా నువ్వు టైలరింగ్ చేస్తావా అని చెప్పేసేసి అట్లా బట్టలు రావడం జరిగిందండి. ఈ విధంగా నేను ఫ్రాక్స్ అనేది స్టిచ్చింగ్ చేసి నా టైలరింగ్లో నిజంగా ఇవి గొప్ప మలుపుని తిప్పినాయి అని చెప్పొచ్చండి. నేను నా టైలరింగ్ని మిషన్ను సింగర్ మిషన్తో ప్రారంభించిన నా టైలరింగ్ జీవితం తర్వాత రేణు మిషన్ జిగ్జాగ్ తీసుకున్నానండి. ఆ నెక్స్ట్ దేవుని కృపను బట్టి నేను ఉషా మిషన్ పెద్ద మిషన్ తీసుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. చూడండి, ఈ విధంగా మనం బాడీ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారమే కట్ చేసుకుందామండి. చూడండి, ఈ మార్కింగ్ ప్రకారం బాడీ అనేది కట్ చేసుకుందాము. సింగర్ మిషనే నేను ఫస్ట్ నుంచి కూడా ఉపయోగించానండి. మ్యారేజ్ అవ్వక ముందుకు నుంచి కూడా సింగర్ మిషన్ మీదే స్టిచ్చింగ్ చేసేదాన్ని. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అట్లా గ్యాప్ వచ్చిన తర్వాత ఇంకా తర్వాత పిల్లలు కుట్టిన తర్వాత ఇక అట్లా నాకు కస్టమర్స్ అనేది ఎక్కువగా పరిచయం అయ్యారండి. ఆ నెక్స్ట్ పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువగా ఖాళీ ఉంటాను కదా, స్కూల్కి కూడా పిల్లలు వెళ్ళటం స్టార్ట్ చేశాక పిల్లలకి వేసుకెళ్ళే ఫ్రాక్స్ అవి చూసి ఇంకా అక్కడ టీచర్స్ కూడా అడిగేవాళ్ళండి, టైలరింగ్ చేస్తారా మేడం మీరని. ఇంకా అలా కస్టమర్స్ ఇంకా బాగా ఎక్కువగా పెరిగారండి. నేను సింగర్ మిషన్ మీద చాలా వర్క్ చేశానండి. చాలా బాగా పనిచేసింది సింగర్ మిషను. నేను ఈ మిషన్ పెద్ద మిషన్ తీసుకుని ఉషా మిషను 6 మంత్స్ అట్లా అవుతుందండి, అంతేనండి. ఫస్ట్లో సింగర్ మిషన్ మీద మామూలుగా కుట్టేదాన్ని, కాళ్ళతో తొక్కేదాన్ని. తర్వాత నిదానంగా దానికి మోటార్ అనేది పెట్టించుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా వర్క్ ఎక్కువైపోతుందని చెప్పేసేసి ఇంకా నేను ఉషా పెద్ద మిషన్ తీసుకోవడం జరిగింది. ఉషా పెద్ద మిషన్ తీసుకున్నా కానీ నేను ఆ మిషన్ అనేది ఎవరికీ అమ్మలేదండి. నా దాంతో ఉన్న నాకు అటాచ్మెంట్ అంత బాగా ఉంటుందండి. ఎందుకనంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఆ మిషను చాలా బాగా పనిచేసిందండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ మిషన్ అమ్మలేదు. మాకు ఇంట్లో ప్లేస్ సరే చాలిపోయినా సరే ఒక పక్కన దాన్ని అలా పెట్టేసేసి ఉంచానండి. ఇంకా దాన్ని నేను అమ్మనండి ఎప్పటికీ కూడాను. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. చూడండి, కటింగ్ అంతా పూర్తయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందామండి. చూడండి, ఈ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా 1 మీటర్ క్లాత్తోనండి స్టిచ్చింగ్ చేసేది. రెండు అయితే బుట్ట చేతులు పెట్టాను, మామూలుగా మిగిలినవన్నీ ప్లెయిన్ చేతులే పెట్టానండి. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాము. అట్లా టైలరింగ్కి నాకు ఈ ఫ్రాక్కి సంబంధం చాలా ఉందండి. ఈ చిన్న చిన్న ఫ్రాక్తో మొదలైన నా టైలరింగ్ ఇక్కడ అంతకుముందు బ్లౌజులు అవి ఎక్కువ కుట్టేదాన్ని అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు. ఇక్కడ అయితే మాత్రం ఈ చిన్న ఫ్రాకులతోనే నాది, మా పిల్లల ఫ్రాకులతోనే మొదలైందండి నా టైలరింగ్. ఇక్కడికి వచ్చాక, విజయవాడ వచ్చినాక ఇంకా అలా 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 నా మిషన్ డెవలప్ అయింది. ఇప్పుడు చాలా బాగా వర్క్ ఉంటుందండి. అసలు ఎప్పుడు రోజు వర్క్ ఉంటానే ఉంటుంది. అసలు ఒక్కరోజు కుట్టకపోతే నాకు ఏదోలా ఉంటుందండి మిషన్ ఎక్కకపోతే. అంత అటాచ్మెంట్ మిషన్తో ఉందండి నాకు. చూడండి, ఈ విధంగా మనం నెక్కి ఒకవేళ మనకి క్రాస్గా కట్ చేసుకోవడానికి పీసులు అనేది లేకపోతే మామూలుగా స్ట్రైట్ పీస్ తీసేసుకుని ఈ విధంగా కుచ్చు పెట్టుకుని కూడా మెడ అనేది తిప్పేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుందండి ఇలా తిప్పినా కూడా. కుచ్చు పెట్టుకుంటా నెక్కి ఈ విధంగా మనం కుట్టేసినాక ఈ విధంగా టాకాలు అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్కి తిప్పినట్లయితే మనకి నెక్ చాలా నీట్గా ఉంటుందండి. ఇలా పెట్టినా కూడా చాలా బాగుంటుంది నెక్. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మిషన్ అసలు ఎక్కకపోతే నాకు అదోలా ఉంటుందండి మిషన్. అట్లా అంత అనుబంధం నాకు మిషన్తో ఏర్పడిపోయింది. కొన్ని జాబ్స్కి ట్రై చేసే కానీ ఇంకా నాకు జాబ్స్కి వెళ్ళడానికి ఇష్టం లేదు. పిల్లలను చూసుకునే వాళ్ళు ఎవరు లేక ఇకని ఎందుకు మన చేతిలోనే పని ఉండగా ఇంకా వేరే వాళ్ళని వెళ్ళి అడగటం అని చెప్పేసి అనిపించింది నాకు. పిల్లల్ని చూసుకుంటా ఇంకా ఇంట్లో టైలరింగ్ చేస్తూ ఉంటానండి. చూడండి, ఇంకా నాకు హ్యాండ్ వర్క్ కూడా వచ్చు, కానీ అవేమి ఇప్పుడేమీ వేయట్లేదులేండి. హ్యాండ్ వర్క్ క్రాఫ్ట్ కూడా చేస్తాను, చిన్న చిన్నవి ఏమన్నా. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్లో ఉక్సులు ఇస్తున్నానండి. దీనికి ఉక్సులు ఇస్తున్నాం కాబట్టి మనం ఉక్సులు బెల్ట్, కాజాల బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా నెక్ వేసేయాలి. చూడండి, ఈ విధంగా మనం ఉక్సుల బెల్ట్, కాజాల బెల్ట్ వేసుకోవాలి.
ఇది చిన్న చిన్న పీసులే ముక్కలే కదండి, 1 మీటర్ ముక్కలే కదా. ఇక్కడ మనకి కాజల్ బెల్ట్కి అలా ముక్కలు చిన్న చిన్న ముక్కలని జాయింట్ చేసి ఉక్సుల బెల్ట్ కాజాల బెల్ట్ వేయాల్సి వస్తుంది. హ్యాండ్ కూడా చిన్నగా వచ్చిందండి, చాలా చిన్నగా వచ్చింది. 1 మీటర్ క్లాత్ అంటే ఎంత ఉంటుందండి, చిన్నగా పిల్లలకి సరిపోతుంది. చూడండి చూడండి ఈ విధంగా మనం ఉక్సులు కాజాల బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకుందామండి. ఈ విధంగా దానికి కాజాల బెల్ట్కి వేస్తాం కదా, కాజాలకి వేసేదానికి దగ్గర డబుల్ కుట్టు అనేది వేయాలి. ఆ మధ్యలో మనం కాజాలు వేసుకుంటాము. చూడండి ఈ విధంగా మనం చూడండి ఎంత నీట్గా వచ్చినాయో ఇవి. వీటికి కూడా నెక్లు అనేది యాడ్ చేయాలి. వీటికి కూడా మనం ఇది చిన్న ముక్కే కదండి, మనకి ఎక్కువగా పీసులు అవి రావు, అందుకని స్ట్రైట్ పీస్ తీసేసుకుని ఈ విధంగా కుచ్చుల్లాగా పెట్టేసేసినట్లయితే మనకి చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా మనం నెక్కలు కూడా యాడ్ చేసేసేసి ఇప్పుడు మనం ఉక్సుల బెల్ట్ కాజాల బెల్ట్ను ఒకదాని మీద ఒకటి పెట్టి జాయింట్ చేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ అవన్నీ అటాచ్ చేసేసుకుని చూడండి ఇలా నెక్కలకి ఈ విధంగా అనిసుకుట్టు అనేది వేయాలి. డబల్ కుట్టు ఈ విధంగా తీసి వేసినట్లయితే చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకుందాము. ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ అయితే మనకి కనిపించకుండా షోల్డర్ సైడ్ అయిన ఖర్చు అనేది కనిపించకుండా లోన్ ఉంటుందండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్నట్లయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ విధంగా జాయింట్ చేసినట్లయితే ఆ ఖర్చు బయటకు అనేది కనిపించదు షోల్డర్ దగ్గర. జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా హోల్డ్ చేసేసి కుట్టేసుకుందామండి. చూడండి ఈ విధంగా ఒక కుట్టు అయితే సరిపోతుంది. ఈ విధంగా కుట్టేసిన హ్యాండ్స్ని మనం ఇప్పుడు బాడీకి అటాచ్ చేసేసేద్దాము. చూడండి టైలరింగ్ నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇంట్లో కుట్టడమే కాదు, మనం బయటికి కూడా కుట్టుకుని కొంచెం మనం ఎంతో కొంత డబ్బులు అనేది సంపాదించుకోవడానికి కూడా టైలరింగ్ ఉపయోగపడుతుందండి. చూడండి ఇంట్లో బట్టలు బయటకు ఇవ్వాలంటే కూడా చాలా ఖర్చు అవుతుంది కదండి. ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నట్లయితే ఇంకా ఎక్కువగా ఖర్చు అవుతుంది. అదే మనం ఇంట్లో కనుక టైలరింగ్ నేర్చుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ కనుక చేసినట్లయితే మనవి కుట్టుకోవచ్చు, ఇంకా కొంచెం మన ఖాళీ ఉన్నప్పుడు బయటికి కూడా కుట్టడానికి అవకాశం ఉంటుంది కదండి. చూడండి ఈ విధంగా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టి ఉక్సులు పట్టి కాజాల పట్టి ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి కాజాల పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టాలండి. పెట్టి ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బాడీకి క్లాత్ అనేది యాడ్ చేద్దామండి. చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ మనం క్లాత్ అనేది యాడ్ చేస్తే ఫ్రాక్కి ఇగో చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలండి. ఇది ఎక్కువ క్లాత్ ఉండదు కదా, ఆ బాడీకి సరిపడా కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ అయితే రావాలి. ఈ విధంగా టూ సైడ్స్ కూడా కుచ్చు అనేది పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కుచ్చు పెట్టేసేయాలి. కుచ్చు పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము. జాయింట్ చేసేసుకోవాలండి. రెండు సైడ్లు కూడా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఫ్రాక్ అనేది ఫిల్ట్ వేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రాక్ అనేది ఫిల్ట్ వేయాలి 1 ఇంచ్తో. చిన్న ఫ్రాకే కదండి ఇది, ఎక్కువగా క్లాత్ ఉండదు కాబట్టి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఎడ్జ్ ఉంటే మాత్రం అలాగే వేసేయచ్చు. ఒకవేళ ఎడ్జ్ లేకపోయిన పక్షంలో మనం ఒక చిన్నగా ఒక మడత మీద హోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత ఈ విధంగా 1 ఇంచ్ అనేది ఫిల్ట్ వేయాల్సి ఉంటుందండి. చూడండి, ఫ్రాక్ ఈ కుట్టడంతో ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఫ్రాక్ ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఈ ఫ్రాక్ ఏ విధంగా ఉన్నదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you for watching. Thank you so much అండి.